భక్తుల శివనామ స్మరణతో కీసరగుట్ట ప్రాంతమంతా దద్దరిల్లింది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వేలాది సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారి దర్శనాన్ని చేసుకున్నారు. భక్తుల శివనామ స్మరణతో కీసరగుట్ట పరిసర ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. మహాశివరాత్రి పర్వదినం కావడంతో శివభక్తులు భారీ ఎత్తున కీసరగుట్టకు చేరుకున్నారు. తెల్లవారుజాము నుండే భక్తులు కీసరగుట్టలో స్వామివారికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, ప్రత్యేక అభిషేకాలను నిర్వహించారు. శివలింగాల చుట్టూ భారీగా భక్తులు చేరుకుని వాటికి తేనె, ఆవు పాలు, పంచామృతంతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. క్యూ లైన్లన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. జాతరకు వచ్చిన భక్తులకు చేసిన ఏర్పాట్లలో అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైందని భక్తుల నుండి తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. ముఖ్య అతిథులు కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని వెళ్లారు. 500 రూపాయల టికెట్ తీసుకొని గంటల తరబడి క్యూ లైన్లలో నిలబడ్డా దర్శనం కాకపోవడంతో రోడ్డుపై బైఠాయించి భక్తులు నిరసనకు దిగారు. కీసరగుట్ట పరిసర ప్రాంతమంతా భక్తులతో ఒక్కసారిగా కిటకిటలాడిపోయింది. తెల్లవారుజాము నుండే స్వామి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా రాచకొండ సిపి సుధీర్ బాబు పర్యవేక్షణలో భారీ బందోబస్తు మధ్య సీసీ కెమెరాల నిఘా నీడలో కీసరగుట్ట జాతర బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. కీసరగుట్ట మహాశివరాత్రి పర్వదినం కావడంతో తెల్లవారుజామునే మాజీ రాజ్యసభ సభ్యులు Santosh Kumar, Medchal MLA Chamakura Mallareddy, Malkajgiri MP Etela Rajender, BJP senior నేత డాక్టర్ లక్ష్మణ్, బోడుప్పల్ మాజీ మేయర్ అజయ్లతో పాటు పలువురు స్వామివారిని దర్శించుకున్నారు. మాజీ ఎంపీ సంతోష్ కుమార్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు గర్భాలయంలో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. వారికి ఆలయ చైర్మన్ తాటకం నారాయణ శర్మ శాలువాతో ఘనంగా సత్కరించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.